వైసీపీకేమో ఈ విశాఖకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికలు ఘోర పరాభవం తర్వాత జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళకి ప్రతిష్టాత్మకంగా మారి ఎట్లాగైనా సత్తా చాటాలని. ఇంకో పక్క కూటమికేమో భారీ విజయం తర్వాత కాబట్టి మేము మళ్ళీ వెనకబడిపోతున్నాము అని అనిపించుకోకూడదు కాబట్టి ఖచ్చితంగా గెలవాలని వాళ్ళకు కూడా ప్రతిష్టాత్మకం. సో ఇరు వర్గాలు పోటీగా పోటీగా ఉన్నాయి. వైసీపీ తరఫున మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ బరిలో ఉన్నారు. బొత్స అయితే ఉత్తరాంధ్ర మొత్తానికి పట్టున్న నాయకుడిగా పేరుండడం, చాలా మంది ఎంపీటీసీ జెడ్పీటీసీలు బొత్స అండతోనే సీట్లు సంపాదించి గెలుపొందడం ఆయన కలిసి వచ్చే అంశాలు. అలాగే ఏ విధంగా ఎవరైనా పార్టీ మారాలనుకునే నేతలు కూడా బొత్స ఆపగలరని జగన్ భావిస్తున్నారు. మరోవైపు గత కొన్ని రోజులుగా బొత్స పార్టీ మారతారనే ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. ఈ సమయంలో ఎమ్మెల్సీ స్థానాన్ని ప్రకటిస్తే పార్టీ మారకుండా కూడా ఆపొచ్చని నకరంగా జగన్ వ్యవహరిస్తున్నట్టు టాక్ నడుస్తుంది. ఈ క్రమంలోనే వైసీపీ కార్పొరేటర్లతో వైవి సుబ్బారెడ్డి సమావేశమయ్యారు. జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల నేపథ్యంలో నేతలకి దిశానిర్దేశం చేశారు. అలాగే స్థానిక సంస్థల కోట ఎమ్మెల్సీ ఎన్నిక మీద కూడా చర్చించారు. కొంతమంది కార్పొరేటర్ల పార్టీ మారినప్పటికీ తమ ప్రణాళిక తమకు ఉందని వ్యాఖ్యానించారు. ఎనభై శాతం కన్నా ఎక్కువ మంది వైసీపీకి మద్దతు ఉంటే టీడీపీ కూడా పోటీకి రావడం చూస్తుంటే వారు ఏ స్థాయిలో రాజకీయం చేస్తున్నారో అర్థమవుతుందని వైవి సుబ్బారెడ్డి అంటున్నారు. వైసీపీ అభ్యర్థిగా బొత్స పేరు ప్రకటించడంతో కూటమి డైలమాలో పడింది. టీడీపీ కూటమికి ఇప్పుడు ఉన్నటువంటి రెండు వందల ముప్పై ఏడు ఓట్లు మరొక రెండు వందల ఓట్లు అవసరం కావడంతో అందరికీ తెలిసిన వ్యక్తితో పాటు ఆర్థికంగా బలమైన వ్యక్తిని బరిలో నింపాలని చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్నారు. ఇప్పటికే విశాఖ సౌత్ సీటు వదులుకున్న గండి బాబ్జీ, అనకాపల్లి సీటు త్యాగం చేసిన పీలా గోవింద్, భీమిలీలో గంటా గెలుపు కోసం కీలకంగా ఉన్న కోరాడ రాజబాబు పేర్లు పరిశీలన ఉన్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. విశాఖ సౌత్ నుంచి వంశీకృష్ణ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన వెంటనే బాబ్జీ టీడీపీకి రాజీనామా చేశారు. కానీ బాబు బుజ్జగింపులతో మళ్లీ పార్టీలో కొనసాగారు. దాంతో గండి బాబ్జీని ప్రకటించడం ఖాయమని భావిస్తున్నారు. చంద్రబాబుతో పాటు పవన్ ఆశీస్సులు కూడా తనకే ఉన్నాయని, దాంతో గెలుపు పట్ల బాబ్జీ సైతం ధీమా వ్యక్తం చేస్తున్నారు అంటున్నారు. కానీ చాలా స్ట్రాంగ్ గా బొత్స సత్యనారాయణ యువతల నుంచి జనాల్ని ఆపడానికి వైసీపీకి ఆల్రెడీ ఉన్నటువంటి భారీ మెజారిటీ ఎక్కడ కూడా తగ్గకుండా ఉండడానికి చూసుకుంటున్నారు. మొత్తంగా ఇప్పుడు ఎనిమిది వందల ఇరవై రెండు మంది ఓటర్లు ఉండగా గత ప్రభుత్వంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఏకపక్షంగా జరగడంతో తొంభై శాతానికి పైగా స్థానిక ఎంసీ ఎన్నికలు వైసీపీ గెలుచుకుంది. గత ఎన్నికల్లో పోటీ చేయకపోయినా టీడీపీ జనసేన అభ్యర్థులు నూట ఇరవై మూడు మంది ఇండిపెండెంట్లుగా పోటీ చేసి గెలిచారు. రీసెంట్ గానే పన్నెండు మంది విశాఖ కార్పొరేటర్లు టీడీపీలో జనసేనలో జాయిన్ అయ్యారు. ప్రస్తుతం వైసీపీ మీద ఉన్న వ్యతిరేకత మరో నూట రెండు మంది టీడీపీలో చేరే అవకాశం ఉంది. దీంతో మొత్తంగా వైసీపీకి ఐదు వందల ఎనభై ఐదు మంది, టీడీపీకి రెండు వందల ముప్పై ఏడు మంది ఓటర్లు ఉంటారు. కూటమి పార్టీ అధికారంలో ఉండడంతో మరో రెండు వందల మందిని లాక్కోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. కానీ దీన్ని బొత్స సత్యనారాయణ కానీ జగన్ కానీ చాలా స్ట్రాంగ్ గా అడ్డుకుంటున్నారు. వాళ్ళకి ఏ రకమైనటువంటి అవకాశాన్ని జగన్ కానీ బొత్స కానీ ఇవ్వట్లేదు అనేటువంటి మాట వినిపిస్తుంది. సో ఈ ఎన్నికల్లో గెలుపు ఎవరిది ఉండబోతుందో మీరు కామెంట్ చేయండి. వైసీపీ అయితే వైసీపీ అని, లేదు టీడీపీ అయితే టీడీపీ అని, ఎవరు గెలిచే అవకాశాలు మీకు ఎక్కువగా ఉన్నాయి, దానికి గల కారణాలు ఏంటి అనేది మీరు కింద స్పష్టంగా రాసుకొస్తే చూద్దాం ఎవరు కరెక్ట్గా ఆఖరికి గెస్ చేస్తారు. కారణాలతో సహా మీరు గెస్ చేశారనుకోండి, చూద్దాం. మనం గెలిచిన తర్వాత మీ కామెంట్ని మనం పైకి తీసుకొచ్చి పోస్ట్ చేద్దాం.